ఒక నిమిషం అండి, అంటే ఇక్కడ స్థానికుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట కూడా ఆల్రెడీ ప్రకృతి రీసార్ట్స్ ముందు నుంచే ఉంది కాబట్టి దానికి సంబంధించి ఆల్రెడీ హైడ్రా చెరువులలో కబ్జాల కబ్జా చేసి ఏవి నిర్మించినా సరే, ఎలాంటి స్థలాలు ఏమి నిర్మించినా సరే భవనాలు కానీ వాటిని కూల్చివేస్తామని చెప్పడంతో స్థానికుల నుంచి రీసార్ట్కు సంబంధించి ఫిర్యాదులు కూడా ముందుగానే అందాయి హైడ్రాకు. అయినా సరే సరైన రెస్పాండ్ కాలేదు హైడ్రా. ఇక్కడ దీన్ని ఎలా చూడాలంటారు
చెప్పాను కదా madam, Thumkunta separate, Telangana separate, ఇంతేగా. ఎందుకంటే మేము కూడా హైడ్రా హైడ్రాకి సంబంధించి కొన్ని కంప్లైంట్స్ ఇచ్చాము. అంటే నా పేరు మీద కూడా మా పిల్లలతో కొన్ని కంప్లైంట్స్ ఇచ్చాము. ఈ రోజు వరకు హైడ్రా వాళ్ళు తుమ్కుంట మున్సిపాలిటీలో వచ్చి ఏ ఏ దగ్గర కూడా సర్వే చేయలేదు. ఈ రోజు వరకు ఎవరు కూడా నోటీస్ లేదు హైడ్రా. ఏ రోజు ఈ రోజు వరకు కూడా. స్పెషల్ తుమ్కుంట వేరు, తెలంగాణ వేరు.
హరివర్ధన్ గారు, మీరేమంటారు దీనిపై?
ఇప్పుడు ఒక్క రోజులో అయిపోయేది కాదు ఇది, వారం పది రోజులలోనే అయిపోయేది కాదు. సర్వే అనేది చాలా పెద్దది, స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తున్నారు. డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇప్పుడు ఒక్కటే రోజులో ఇప్పుడు ఇక్కడ సమస్య వచ్చింది, ఇక్కడ జరిగింది, ఇంకో దగ్గర వెంబడే వస్తుంది అనేది ఉండదు కదా. అది అది జరిగే సబ్జెక్ట్ ఉంటుంది. డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటుంది ప్రభుత్వం. మీరు చూస్తుండండి, మీరు డెఫినెట్గా జరుగుతుందా లేదా మీరు చూస్తుండండి. సోదరుడు కోరుకున్నట్టే కాదు, మేము కూడా కోరుకుంటున్నాం అన్నీ అంటే.
అన్న ఈ రోజు అన్న ఈ రోజు కోమటి చెరువు అనేది ఉన్న దాంట్లో ఈ రోజు జరుగుతుంది కన్స్ట్రక్షన్, పాతది కాదు, ఈ రోజు జరుగుతుంది. దానిపైన ఎందుకు స్పందించాలి అధికారులు?
అంటే నేను సోదరు నేను ఏమంటున్నా, ఇప్పుడు అక్కడ చూస్తే నేను ఎప్పుడు ఆ రిసార్ట్కి రాలేదు, నేను చూడలే అది. అయితే ఇప్పుడు చూస్తే ఏముందంటే టోటల్ కాంపౌండ్ వాళ్ళు పెట్టుంది.
అవునా? ఓకే
ఇంకా కొత్తగా ఇప్పుడు బయటకు వచ్చి వాళ్ళు చేసేది ఏం లేదు.
ఓకే
ఇంటర్నల్గా ఏం చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నేను పిక్చర్ చూస్తున్నా. ఇంతవరకు నేను ఆ రిసార్ట్ ఆ రిసార్ట్కి వెళ్ళలే, నేను అది చూడలే. నేను ఇప్పుడు ఆ రిసార్ట్కి ఎప్పుడు పోలే, నేను నేను ఆ ప్లేస్ కూడా చూడలే. నేను ఎట్లుందో కూడా తెలియదు, లోపల ఏముంటుందో కూడా తెలియదు నాకు అది. అయితే ఇప్పుడు చూస్తుంటే మాత్రం ఏంటంటే పక్ చుట్టుముట్టు ఆల్రెడీ వాల్ పెట్టి ఉంది.
పక్కనే
ఆ లోపల ఏం చేస్తారో తెలియదు. లోపల జరుగుతుండొచ్చు అనుకుంటా కన్స్ట్రక్షన్ ఏమన్నా జరిగితే. బయటకు వచ్చి ఏమన్నా చేస్తురా అదైతే కనిపిస్తలేదు.
కాదన్నా, దాని పక్కనే దాని పక్కనే ఇంకో ఇంకో ఫంక్షన్ కడుతున్నారు. వారి పేరు కూడా చెప్తాను మీకు, నా దగ్గర ఉంది డీటెయిల్స్ ఇస్తాను మీకు. ఆల్రెడీ కడుతున్నారు ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది అది.
ఎవరు ఎవరు చేస్తున్నారు అది?
ఒక్క నిమిషం, వెంకటరాజు అని ఒకతను ఈ రోజు కన్స్ట్రక్షన్ ఈ ఇప్పుడు జరుపుతున్నారు ఆల్రెడీ.
వెంకటరాజా?
ఒక్క నిమిషం, మీకు డీటెయిల్స్ ఇస్తాను, కొంచెం నా నెట్ స్లో ఉంది. ఆల్రెడీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుందన్నా, వారి పేరు చెప్తాను మీకు. కొత్త రెండు కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయన్నా.
నాకు చెప్పండి, నేనే ఎంబడే నేనే కంప్లైంట్ చేస్తా.
అన్నా అన్నా కన్వెన్షన్స్ పిన్ పాయింట్స్ మానస మానస వెంకటరాజు నరసయ్య ఇప్పుడు ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఈ రోజు ఈ రోజు జరుగుతున్న కన్స్ట్రక్షన్ అది.
ఓకే, అది అది బఫర్లో ఉందా అది?
ప్రకృతి బఫర్ హండ్రెడ్ పర్సెంట్ అన్నా, hundred percent buffer లో ఉంది.
okay okay ఓకే.
ఇప్పుడు ఆ ఆ కుంటకు సంబంధించిన జాగ వచ్చి సుమారు ఆ కుంటకు సంబంధించి మూడు వందల తొంభై ఒకటి సర్వే నెంబర్, పదకొండు ఎకరాల విస్తీర్ణం ఉందన్న అది.
హరివర్ధన్ గారు.